అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని కిచెన్ టిప్స్, వంటింటి చిట్కాలు చూస్తామా? మీకు మనీ సేవ్ అవుతుంది, డబ్బులు అయితే తక్కువ అవుతుంది. వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ టాబ్లెట్ తీసుకోండి. ఎక్స్పీరియన్స్ అయిన డేట్ అయిన టాబ్లెట్ అయితే ఉంటే తీసుకోండి, మీకు మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడైతే ఒక మాడిపోయిన గిన్నె ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత టాబ్లెట్ ఇదైతే ఐరన్ టాబ్లెట్, ఇదైతే డేట్ అయిపోయిన టాబ్లెట్ తీసుకున్నాను. ఒక 6 టాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక చపాతీ స్టిక్ తీసుకొని ఇలా పౌడర్ లాగా కొట్టుకోండి. తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నాం దాన్ని అట్ట ఉంటుందని ఆ అట్ట తీసుకొని ఇలా కొంచెం ఇలా రుద్దుకోండి. ఇలా ఒక 3 నిమిషాలు అయితే ఇలా రుద్దండి. కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా రుద్దుకోండి. ఒక డ్రాప్ వాటర్ వేసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు అయితే ఇప్పుడు రుద్దుకోండి. ఎంత మరకలు ఉన్నా, ఎంత మాడిపోయిన నల్లగా ఉన్నా కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చూడండి, కనీసం ఒక 5 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోవాలి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇదైతే మీకు మనీ సేవింగ్ టిప్స్. లాస్ట్ దాకా చూడండి, ఇంకా టిప్స్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే విమ్ జెల్ ఉంటే తీసుకోండి, విమ్ జెల్ లేకపోతే విమ్ సోప్ అన్న తీసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు రుద్దుకున్న తర్వాత విమ్ జెల్ కొంచెంగా వేసుకున్నాను. చూడండి, విమ్ జెల్ వేసుకొని స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోండి. చూడండి, మరో 5 నిమిషాలు ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే ఎంత ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా నార్లో అయితే ఒక 5 నిమిషాలు రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ప్రతి మహిళకు చాలా అవసరం దాన్ని. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకొని రుద్దుకున్నాను. ఒక చూడండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని అయితే రుద్దుకున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ ట్యాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలో చూడండి. ఇప్పుడైతే అంత రుద్దుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. 5 నిమిషాలు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసి కడుగుతున్నాను.
మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి వాటర్ వేసి కడుక్కున్నాను. నేనైతే పై సింక్ దగ్గర అయితే కడుక్కున్నాను. పై ఇప్పుడు వాటర్లో కడిగి అయితే కడుక్కున్నాను. ఇప్పుడు చూడండి కడిగి చూపిస్తున్నాను ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ కొంచెం మాడిపోయిందో, లైట్గా మాడిపోయిన కుక్కర్ ఉంటుందని ఆ కుక్కర్ అయితే తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత చూడండి ఇప్పుడైతే టాబ్లెట్ ఉంటుందని, డేట్ అయిన టాబ్లెట్ ఉంటే ఒక 2 వేసుకోండి, 2 అన్న 3 అయినా వేసుకోండి. ఎంతో డబ్బులు తక్కువ అవుతుంది మనకి, మనీ సేవింగ్ అవుతుంది, క్లీన్గా వదిలిపోతుంది. ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్గా, మాడిపోయింది ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్న తర్వాత చపాతి స్టిక్ ఉంటుందని అలా కట్టుకోండి. ఈ టాబ్లెట్ వల్ల ఎన్ని ఉపయోగాలో చూడండి. ఇప్పుడు ఇలా కొట్టుకున్న తర్వాత పౌడర్ లాగా కొట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకొని ముందు ఎలా చేసుకున్నామో అలా రుద్దుకోండి. ఆ ట్యాబ్లెట్ ఇది ఉంటుందని అది తీసుకొని ఇలా ఒక 5 నిమిషాలు అయితే రుద్దండి. అంత బాగా కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది కుక్కర్ అయితే. ఎంత మాడిపోయినా, ఎంత నల్లగా ఉన్నా కూడా, రంగు మారిపోయిన కుక్కర్ ఉంటే కూడా ఇలా రుద్దుకోండి. ఒకే ఒక్కసారి ఇలా రుద్దు చూడండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే రుద్దుకోండి. ఎంత బాగా కనిపిస్తుందో, తలతలా మెరిసిపోతుంది. ఎంత మరకలు ఉన్నా కూడా, మాడిపోయిందో ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ప్రతి మహిళకు చాలా అవసరం దాన్ని. మనమైతే క్లీన్గా ఉండాలని ప్రతి మహిళ కోరుతుంది దాన్ని. ఇలా పాత్రను వేస్ట్గా పడేస్తాం దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. ఈ టాబ్లెట్ వల్ల ఎన్ని ఉపయోగాలు చూడ, వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ టాబ్లెట్ వల్ల ఎంత ఉపయోగాలు చూడండి. మీ టాబ్లెట్ ఉంటే పడేయకండి, పెట్టుకోండి, ఇలా యూస్ చేసుకోండి. ఎందుకు వేస్ట్గా పడేస్తారు? ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు రుద్దుకున్న తర్వాత వాటర్ కొంచెం పోసుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే సింక్ దగ్గర అయితే వెళ్ళి కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడు ఒక రాగి చెంబు ఉంటే తీసుకోండి. రాగి చెంబు తీసుకున్న తర్వాత విమ్ జెల్ అయితే కొంచెం వేసుకోండి. విమ్ జెల్ వేసుకున్న తర్వాత టాబ్లెట్ ఉంటుందని వేస్ట్గా పడేస్తుందని ఆ టాబ్లెట్ అయితే తీసుకోండి. ఒక టాబ్లెట్ తీసుకున్నాను నేనైతే.
tablet తీసుకున్న తర్వాత విమ్ జెల్ టాబ్లెట్ ఇలా రుద్దుకోండి. ఒకే ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే రాగి చెంబు క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చపాస్ కట్ట తీసుకొని ఇలా పౌడర్ లాగా కొట్టుకోండి. స్టిక్ తీసుకొని ఇలా పౌడర్ లాగా కొట్టుకోండి. పౌడర్ కొట్టుకొని ఇలా అయితే ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకోండి. మనీ సేవింగ్ టిప్స్, మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇలా రుద్దుకోండి ఒక 3 నిమిషాల పాటు. టాబ్లెట్ విమ్ జెల్ ఇలా చూడండి, పౌడర్ చేసుకున్నాం దాన్ని ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. మీరే నమ్మరు, రాగి చెంబు ఇత్తడి కూడా ఇలానే క్లీన్ చేసుకోండి, క్లీన్గా వదిలిపోతుంది. ఇత్తడి దీపాలు ఉంటుందని అది కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 3 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. చూడండి, ఇప్పుడు స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇట్లా రుద్దుకోండి. స్క్రబ్బర్ ఒకటి తీసుకొని, ఏ స్క్రబ్బర్ ఉంటే ఆ స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంతా బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. మనీ సేవింగ్ టిప్ చూడండి, మీరైతే ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కడుక్కోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, తలతలా మెరిసిపోతుందని. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అంతా లైవ్లో చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక టాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలో చూడండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ టాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలో చూడండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ టాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలో చూడండి, మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఒక టాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలో చూడండి. ఎలా వచ్చింది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.